ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ పాప పేరు నియతి చటర్జీ. ఈ పాప పుట్టిన కొన్ని నెలలకే ఆడపిల్ల పుట్టిన నెపంతోనే తండ్రి కిటికీలో నుంచి ఆ పాపను బయటకు విసిరేశాడు. కానీ ఇరుగు పొరుగు వారి వల్ల ఆ పాప రక్షించబడింది. ఎప్పుడైతే తండ్రి ఆ పాపను బయటికి విసిరేశాడో ఆ పాప తల్లి కోపంతో ఆ తండ్రి నుంచి బయటకు వచ్చేసింది. తల్లి కూతురు కలిసి తండ్రిని ఇంటిని ఇడిసి బయటకు వచ్చేశారు. ఆ పాపకు సంగీతం అంటే చాలా ప్రాణం, చాలా ఇష్టమని తెలుసుకుని తల్లి, మనం ఈ ప్రపంచాన్ని మార్చలేను, కానీ నా కూతుర్ని మార్చుతాను, నా కూతురు అంటే ఏమిటి, ఆడపిల్ల అంటే అబల కాదు సబల అని నిరూపిస్తానని చెప్పేసి ఆమె ఆ కూతురు మీద మంచి పట్టు సాధించేలా చేసింది. ఆమె చేస్తున్న ఉద్యోగానికి ఆమె రాజీనామా చేసి ఆ పాపను పెంచుతా ఉంది. ఒక కేవలం ఐదు నెలలు ఉన్నప్పుడే బొమ్మ కీబోర్డ్ ఇస్తే ఆ కీబోర్డ్ ద్వారా అనేక అద్భుతాలు సృష్టించింది ఆసక్తిగా. అంతేకాదు, కేవలం పన్నెండు సంవత్సరాల వయస్సులోనే నలభై రెండు రకాల సంగీత వాయిద్యాల మీద పట్టు సాధించి వాయించి వాటిని పరికరాలు ఉపయోగించి ఆ పాప అనేక రకాల అద్భుతాలు సృష్టించింది. అప్పటికే అందరి చేత శభాష్ అనిపించుకుంది. అంతేకాదు, పదమూడు నిమిషాల పాటు కళ్లకు గంతలు కట్టుకొని శివతాండవం నాట్యం ఆడింది. తర్వాత ఏసియా భారత్ ఏసియా రికార్డ్ సృష్టించింది. ఏ విధంగా అంటే కేవలం అరవై ఐదు సెకండ్లలో పదమూడు వాయిద్యాల మీద జాతీయ గీతాన్ని అంటే నేషనల్ ఆంథమ్ పాడి ఆ పాప రికార్డ్ సృష్టించింది. అంతేకాదు, కేవలం ఐదు సంవత్సరాల వయస్సులోనే గ్రేడెడ్ పియానో గ్రేడెడ్ ఎగ్జామ్ లండన్లో ఎగ్జామ్ రాసి ఆ పాప రికార్డ్ సృష్టించింది. తర్వాత ఇంట్లో ఉన్న కిచెన్లో ఉన్న సామాన్ల మీద ఆమె మంచి సంగీతం వచ్చేటట్లుగా, రిథమ్ వచ్చేటట్లుగా ఆ పాప వాయించేది సామాన్లతోనే, కిచెన్లో ఉండే పాత్రలతోనే. తర్వాత ఆ పాప ఉకాలే, పియానో, తబలా వంటి పదమూడు సంగీత వాయిద్యాల మీద పట్టు సాధించింది. ఆ పాపకు మంచి పట్టు వచ్చేలా ప్రోత్సహించింది తల్లే. అదే తల్లి కనుక భర్త బయటకు విసిరేసాడని చెప్పేసి ఆమె కూడా ఆ పాప పెట్టించుకోకుండా ఉంటే ఆ పాప ఈరోజు ఇన్ని రికార్డులు సాధించేదా? ఒక సమస్యకు భయపడి దూరం పోకుండా ఆ సమస్యను ఎదిరించగలిగితే ఆ సమస్య నుంచే మీరు అనేక రకాల అద్భుతాలు సృష్టిస్తారు. సమస్య మీ దగ్గరకు వచ్చిందంటే మీకు ఏదో నేర్పించి పోతుంది, మీరు ఏదో దానివల్ల నేర్చుకుంటారు. సమస్యల వల్ల మనం కృంగిపోకూడదు, నలిగిపోకూడదు, అక్కడే ఉండకూడదు. దానివల్ల మనం పాఠాలు నేర్చుకొని ముందుకు రావాలి. ఇక్కడ చూడండి, నియతి తల్లి నియతిని బయటకు వచ్చినప్పుడే ఆమె అక్కడే ఏడ్చుకుంటూ కూర్చున్నట్లయితే ఈ రోజు ఆ పాప అద్భుతాలు సృష్టించేదా? ఒక్కసారి ఆలోచించండి.
MOHAN UVP అనే యూట్యూబ్ ప్రారంభించి నేను నా కొడుకు కొన్ని స్కూల్లోకి వెళ్ళి చెప్పిన మోటివేషన్స్, రీడింగ్ రైటింగ్ గురించి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం. మేము చేసే పని మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా సామాజిక సేవలో పాలు పంచుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న ఈ వీడియోను కనీసం ఐదు మందికి షేర్ చేయండి.